హాయ్ అండి, నేను మీ renukahari. ఒక టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో టిప్ అంటే ఏమనుకుంటున్నారా? పట్టీలు అయితే కొంచెం బ్లాక్ అయిపోతాయి కదండి కొన్ని రోజులు పోయినాక. సో అవి కొంచెం కలర్ అయితే రావాలి అంటే ఏదో చిన్న టిప్ అండి, ఏం లేదు, జస్ట్ నార్మల్గా కొంచెం వాటర్ అయితే తీసుకోండి. మీ దగ్గర ఎటువంటి టీ పౌడర్ ఉన్నా పర్వాలేదు, టూ స్పూన్స్ వరకు అయితే టీ పౌడర్ని అయితే మనం తీసుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న ఈనో, ఈనో తెలుసు కదండి, ఈనో ప్యాకెట్ ఒకటి వేసుకోండి. అలాగే ఆల్రెడీ యూస్ చేసిన లెమన్స్, నార్మల్గా మీరు లెమన్ వేసుకున్నా పర్లేదు, you used lemon అయినా పర్వాలేదు, యూజ్డ్ చేసిన లెమన్స్ని అయితే వేసుకొని హాఫ్ కప్ డిటర్జెంట్ అయితే వేసుకోండి. మీ దగ్గర ఎటువంటి డిటర్జెంట్ అయినా పర్వాలేదు. సో ఇది బాయిల్ అవుతున్న దాంట్లో మనమైతే పట్టీలు వేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే బాగా మరగనివ్వాలి. ఇలా మరిగినప్పుడు నేనైతే మధ్యలో ఒక్కసారి తీసి నా దగ్గర ఉన్న షబీనా పౌడర్తో అయితే ఒకసారి అయితే దాన్ని వాష్ చేశానండి. మళ్ళీ ఇదే వాటర్లో మళ్ళీ ఆ పట్టీల్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు నేనైతే మరగనిచ్చుకున్నాను. బాగా మరిగిన తర్వాత తీస్తే రిజల్ట్ అయితే బాగుందండి. ఎందుకంటే షబీనా ఇందులో మరిగిన తర్వాత, ఈ వాటర్లో మరిగిన తర్వాత షబీనా పౌడర్తో ఒక్కసారి మనం వాష్ చేసుకొని మళ్ళీ ఇదే వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చిన తర్వాత పట్టీలు చూసారా మంచిగా అయితే ఉన్నాయి. నాకైతే రిజల్ట్ అయితే కనిపించింది. సో మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe. Thank you.